రైతుల చలో దిల్లీ పాదయాత్ర మరోసారి నిలిచిపోయింది. పోలీసుల దాడిలో కొందరు రైతులు మళ్లీ గాయపడటంతో రైతు సంఘాల నేతలు పాదయాత్రను వాయిదా వేశారు. సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చాతో సమావేశం తర్వాత తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు. మరోవైపు ఢిల్లీ పాలకులు అనుమతిస్తేనే రైతులను ముందుకు వెళ్లనిస్తామని హర్యానా పోలీసులు స్పష్టం చేశారు.
పంజాబ్ హర్యానా సరిహద్దు శంభు మరోసారి ఉద్రిక్తంగా మారింది. ఇవాళ తిరిగి పాదయాత్రను ప్రారంభించిన రైతులను హర్యానా పోలీసులు అడ్డుకున్నారు. వారిని చెదరగొట్టేందుకు బాష్పవాయు గోళాలను, జల ఫిరంగులను ప్రయోగించారు. ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పించడంతో పాటు ఇతర సమస్యలు పరిష్కరించాలనే డిమాండ్తో శుక్రవారం సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా సారథ్యంలో 101 మంది రైతులు చెలో ఢిల్లీ పేరుతో పాదయాత్ర మొదలుపెట్టారు. పంజాబ్ హర్యానా సరిహద్దు శంభు వద్దకు రాగానే పోలీసులు అడ్డుకున్నారు. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీంతో ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. కొందరు గాయపడటంతో రైతులు తమ పాదయాత్రను శుక్రవారం తాత్కాలికంగా నిలిపివేశారు. తమ డిమాండ్లపై చర్చలు జరిపేందుకు ప్రభుత్వానికి శనివారం వరకు గడువిస్తున్నట్లు ప్రకటించారు. అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో చలో ఢిల్లీ పాదయాత్ర కొనసాగుతుందని రైతులు తెలిపారు. దీంతో ఉదయం నుంచి హర్యానా ప్రభుత్వం శంభు సరిహద్దు వద్ద భారీగా పోలీసులను, పారామిలిటరీ బలగాలను మోహరించింది. మధ్యాహ్నం 12 గంటలకు రైతులు తిరిగి పాదయాత్ర మొదలుపెట్టారు. హర్యానా సరిహద్దులో ఏర్పాటు చేసిన బహుళ అంచెల బారికేడ్ల వద్దకు చేరుకోగానే పోలీసులు అడ్డుకున్నారు. వారిపై పూలు చల్లారు. అనుమతి ఉంటే తప్ప ముందుకు వెళ్లనిచ్చేది లేదని తేల్చి చెప్పారు. పోలీసుల సూచనను ఏమాత్రం పట్టించుకోకుండా రైతులు బారికేడ్లను దాటుకుని వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు వారిని చెదరగొట్టేందుకు బాష్పవాయు గోళాలతో పాటు జల ఫిరంగులను ప్రయోగించారు. పోలీసుల దాడిలో కొందరు గాయపడటంతో రైతులు చెలో ఢిల్లీ యాత్రను వాయిదా వేశారు. సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చాలతో సమావేశం తర్వాత తదుపరి కార్యాచరణ ఉంటుందని రైతులు ప్రకటించారు.